ప్రజెంట్ ఇప్పుడు ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, చాలా వీడియోస్ చేస్తున్నానండి. ప్రతి కంప్లైంట్కి కూడా నా ఛానల్లో వీడియోస్ అనేవి ఉన్నాయి. రెగ్యులర్గా వీడియోస్ చేస్తూనే ఉన్నాను. నేను మొన్న ఊరు వెళ్ళినప్పుడు కూడా మ్యాక్సిమం కుదిరినంత వరకు వీడియోలు చేశాను. మార్నింగ్ కూడా, ఈరోజు డేట్ వచ్చేసి నవంబర్ పంతొమ్మిది, పొద్దున్న రెండున్నర గంటలు కూర్చొని వీడియో చేశాను. అయినా సరే చాలామంది వీడియోను సగం సగం చూస్తున్నారండి. సగం సగం చూసి రెండు నెలలకో మూడు నెలలకో పది రోజులకో పదిహేను రోజులకో మన ఛానల్ ఫాలో అవ్వాలా లేదా అని చెప్పి చూస్తున్నారు. నెంబర్ ఉంది కదా అని చెప్పి ఫోన్ చేయడం, వాట్సాప్ చేయడం చేస్తుంది. నేను ఒకటికి రెండు సార్లు చెప్పాను, వీడియోలు చూడకుండా ఫోన్ చేసినా వాట్సాప్ మెసేజ్ చేసినా రిప్లై ఉండదండి. ఎందుకంటే నేను చేసేది మీ గురించి, మీరు నా గురించి చూస్తున్నారా మీ గురించి మీరు చూసుకుంటున్నారా అనేది మీకే తెలియాలి. ఓకే, కాబట్టి ప్రతి సబ్జెక్ట్కి నా ఛానల్లో అన్నింటికి ఆన్సర్లు ఉన్నాయి, నైంటీ నైన్ పర్సెంట్ ఉన్నాయి. దేనికి ఆన్సర్ లేవంటే కంపెనీ సైడ్ నుంచి ఉన్న ప్రాబ్లమ్స్కి లేవు. ఓకే, కాబట్టి దయచేసి వీడియోలు ఫాలో అవ్వండి, షేర్ చేయండి పది మందికి. ఎందుకంటే ప్రతి ఒక్క లీడర్ ఇప్పుడు సైలెంట్ అయిపోయారు, మీ అందరికీ తెలిసిందే. పెద్ద పెద్ద లీడర్లు అందరూ కూడా సైలెంట్ అయిపోయారు. నేను స్టార్టింగ్లోనే చెప్పా, హడావడి చేస్తారు, దాని తర్వాత అందరూ గమ్మున కూర్చుంటారని. ఇప్పుడు అదే జరుగుతుంది. దాదాపు రెండు వారాలు బట్టి అందరూ సైలెంట్ అయ్యారు. ఎవరు సైలెంట్ అయ్యారంటే మీకే తెలుసు. గతంలో యూట్యూబ్లో ఓదర కొట్టిన వాళ్ళు, లైవ్లు చేసిన వాళ్ళు, హడావడి చేసిన వాళ్ళు అందరూ సైలెంట్ అయిపోయారు. ఓకే, ఇప్పుడు నేను చెప్తున్నాను కాబట్టి సబ్జెక్ట్ అనేది వీడియో ద్వారా తీసుకోండి. ప్రతి ఒక్కరికి సపరేట్గా ఫోన్లో చెప్పాలంటే అయ్యే పరిస్థితి కాదు. ఒక్కొక్కరికి ఒక పది నిమిషాలు లెక్కేసుకున్న రోజుకి ఇరవై మందికి కూడా చెప్పలేం. ఓకే, వీడియోలు ఫాలో అవ్వండి, లైక్ చేయండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయాలి. లైక్ చేస్తే నాకు కూడా మోటివేషన్ వస్తుంది వీడియోలు చేయాలా లేదని. ఓకే, అలాగే కుదిరినంత వరకు షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మ్యాక్సిమం అన్ని డౌట్స్ కూడా లైవ్లో చెప్తా. ఎప్పుడు రెగ్యులర్గా చెప్తున్నాం కదా, లైవ్లో చెప్తాను. చాలా రోజులు అయింది లైవ్ కూడా చేసి. ఓకే, కాబట్టి వీడియో అంతా కూడా స్కిప్ చేయకుండా దయచేసి చూడండి. ఎవరైనా ఫోన్ చేసి వీడియోలో చూడని డౌట్ అడిగితే, అంటే వీడియోలో నేను చెప్తాను, అయితే మీరు చూడకుండా నన్ను అడిగితే నాకు తెలిసిపోద్ది. ఓకే, అర్థం చేసుకోండి. నెంబర్ వన్ క్వశ్చన్ వచ్చేసి, అన్న Kyc అనేది వేరే మొబైల్లో చేసుకోవచ్చా అన్నట్టుగా కొంతమంది అడుగుతున్నారండి. అంటే ఒకే ఫోన్లో కాకుండా వేరే ఫోన్లో కూడా Kyc చేసుకోవచ్చు. ఎందుకంటే నా మెయిన్ ఫోన్లో ఏదైతే కెమెరా ఆప్షన్స్ ఉన్నాయో ఎనబుల్ అవ్వట్లేదు, లేదా కెమెరా పనిచేయట్లా. ఈ రెండు కారణాల చేత వేరే ఫోన్లో చేసుకోవచ్చు అంటే ఖచ్చితంగా చేసుకోవచ్చు. ఓకే, ఇబ్బంది ఏమీ లేదు, వేరే ఫోన్లో చేసుకోవచ్చు. అలాగే ఇంకో డౌట్ వచ్చేసి, ఒకే ఫోన్లో మల్టిపుల్ అకౌంట్స్ లాగిన్ చేస్తూ Kyc చేసుకోవచ్చా అంటున్నారు. ఆల్రెడీ చేసిన వాళ్ళు కూడా పని అవుతుందండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. కొంతమందికి మాత్రం ప్రాబ్లమ్స్ వస్తాయి, అవి కూడా నేను మీకు తర్వాత చెప్తాను, స్టెప్ బై స్టెప్ ఒకదాని తర్వాత ఒకటి చెప్తాను. నెంబర్ త్రీ వచ్చేసి, కేవైసీలు చాలామంది అయితే అవుతున్నాయి, కానీ చాలామంది అయితే వంద మంది చేశారనుకోండి, వంద మందిలో పది మంది మాత్రం కేవైసీలు అవుతున్నాయి. మిగతా వాళ్ళకి ఏమొస్తుంది కూడా నేను వీడియోలో కొద్ది కొద్దిగా మీకు చెప్తా. ఓకే, కేవైసీలు అయితే కొంతమందికి అవుతున్నాయి, అందరు కావట్లే, కొంతమంది వరకు అయితే ఓకే. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కొంతమందికి మెయిల్ అనేది తొమ్మిది రోజులు పది రోజుల తర్వాత కూడా వస్తుందంట. అంటే తొమ్మిది పది రోజుల తర్వాత కూడా మెయిల్ అనేది వస్తుందంటే ఇక్కడ ఆల్రెడీ పెట్టిందే నేను చెప్తున్నా. పొద్దున ఈరోజు పంతొమ్మిది తారీఖు మార్నింగ్లో కామెంట్స్ పెట్టారు కదా, కామెంట్స్లో మీకు చెప్తున్నాను అనమాట. ఓకే, ప్రూఫ్ ఉండాలి కదా ఏదైనా మాట్లాడినప్పుడు. నేను చేసి దాదాపు పది రోజులు అయిందండి. పది రోజుల తర్వాత మెయిల్ వచ్చింది. యాక్టివ్ my account మీద క్లిక్ చేయగానే ఓపెన్ అయింది. Kyc కూడా సక్సెస్ఫుల్ అయింది అన్నారు. నిజం చెప్పాలంటే అదృష్టవంతులు అని చెప్పుకోవాలి ఆయనకి, ఎందుకంటే చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. కొంతమందికి అయితే ఇలా లేట్గా వచ్చినా యాక్టివ్ my account మీద క్లిక్ చేయగానే అది యాక్టివ్ అవుతుంది. దాంతోపాటు కేవైసీలు కూడా అవుతున్నాయి. కొంతమంది ఇంక్లూడింగ్ నాకు కూడా ఇంక్లూడింగ్ నాకు కూడా Kyc పొద్దున్న చేసినప్పుడు ఇలా వచ్చిందండి. జస్ట్ రెండే రెండు సార్లు ట్రై చేశా. ఒక పది పదిహేను సార్లు నేనేం సిస్టాన్ని ఇబ్బంది పెట్టలా. అంటే నా Aadhaar card documents front back ఇచ్చాను, దాని తర్వాత ఫేస్ ఐడి ఇచ్చాను. ఫేస్ ఐడి ఇచ్చినప్పుడు రిజెక్ట్ అయిందన్నమాట. రిజెక్ట్ అని ఇలా వచ్చింది. ఓకే, రిజెక్ట్ అని ఇలా వచ్చింది. ఓకేనా, రిజెక్ట్ అని ఇలా వచ్చింది. ఇలా వచ్చింది. మళ్ళీ ఇంకోసారి చేయమంటే మళ్ళీ ఇంకోసారి చేశా, మళ్ళీ రిజెక్ట్ అయింది. సర్లే కదా అని మూడోసారి చేద్దాం అనుకుంటే ఇంకా ఆప్షన్ లేదు. మూడోసారి చేయడానికి ఆప్షన్ లేదు. డైరెక్ట్గా ఇలా ఆరెంజ్ కలర్ వచ్చింది. ఇక్కడ వీళ్ళు సబ్జెక్ట్ ఏం చెప్తున్నారంటే దీంట్లో ఉన్న టాపిక్ వచ్చేసి Kyc లిమిట్ అయిపోయిందంట. రెండుసార్లు చేస్తే లిమిట్ అయిపోయిందంట. లిమిట్ అయిపోయింది కాబట్టి మ్యాక్సిమం మీరు చేయాల్సిన దానికన్నా ఎక్కువసార్లు చేసేసారు కాబట్టి మీరు సపోర్ట్ టీమ్కి కాంటాక్ట్ అవ్వండి అంటున్నారు. ఓకే, ఎంతవరకు బాగానే ఉంది. ఇక్కడ ఎక్కడైనా సపోర్ట్ టీమ్ నెంబర్ కానీ జీమెయిల్ ఐడి కానీ ఉందా? లేదు. పోనీ నన్ను జాయిన్ చేసిన వాళ్ళని అడుగుతా ఉంటే వాళ్ళ దగ్గర సబ్జెక్ట్ ఉందంటే వాళ్ళు ఏదొస్తే చెప్తారు తప్ప వాళ్ళ దగ్గర కూడా పూర్తిగా సబ్జెక్ట్ లేదు. అందుకే ఇప్పుడు మొత్తం లీడర్స్ అందరూ కూడా సైలెంట్ అయ్యారు. మీరు కూడా గమనించవచ్చు. కాబట్టి నన్ను కూడా సైలెంట్ చేయొద్దు. సబ్జెక్ట్ చెప్తున్నప్పుడు సబ్జెక్ట్ నేర్చుకోండి, పది మందికి సబ్జెక్ట్ షేర్ చేయండి. ఓకే, నేను కూడా సైలెంట్ అయ్యాను అనుకోండి, ఇంకా మీకు ఎవరు కూడా చెప్పే నాదులు ఉండరు. యూట్యూబర్లు వస్తూ ఉంటారు, పది మంది కాదు పదిహేను మంది వస్తూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి కథ అనేది ఎవరికీ తెలియదు. ఇప్పుడు నాలాగా షాప్లో కూర్చొని డేరుగా చేసేంత వాళ్ళు లేరు కదా. ఓకే, కాబట్టి ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. మరి దీనికి పరిష్కారం ఉందా? పరిష్కారం ఉందా అంటే నా దగ్గర అయితే లేదు. ఉంటే నేనే చేసేవాడిని కదా. నా ఈ రెండు అకౌంట్లు అయినాయి ఇలాగా, ఒక అకౌంట్ కాదు, పొద్దున్న రెండు అకౌంట్లకి ఏం చేస్తే రెండు అకౌంట్లు అయినాయి. మరి నేను ఎవరికి చెప్పాలా? నా అప్లైనర్ చెప్పాను అనుకోండి, ఆయన కూడా వెయిట్ అండ్ సీ అంటాడు, జస్ట్ అంతే, ఒక డైలాగ్తో అయిపోద్ది. ఓకే, అక్కడ సపోర్ట్ టీమ్ నెంబర్లు కానివ్వండి, సపోర్ట్ చేసే వ్యక్తులు కానివ్వండి, ఇద్దరు కూడా మన దగ్గర లేరు. ఓకే, కాబట్టి ఏదైనా సరే కంపెనీ నుంచి అఫీషియల్గా వాళ్ళ పాపప్ ఇస్తున్నారు. పాపప్ చూసి ఆనందపడేలోపు కొత్త కంప్లైంట్ అనమాట. అంటే వాళ్ళు ఇచ్చేది పని జరుగుద్ది, ఇవ్వండి కొత్త కంప్లైంట్ వస్తుంది. ఓకే, కాబట్టి Kyc అనేది ప్రజెంట్ కొంతమందికి వంద మంది చేస్తే కేవైసీలు కానివ్వండి, రిజిస్ట్రేషన్ కానివ్వండి, మెయిల్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, వందలో పది మందికి మాత్రమే పర్ఫెక్ట్గా అవుతున్నాయి. మిగతా నైంటీ పర్సెంట్ వ్యక్తులకి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇది మీరు గమనిస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే నాకు మాత్రమే కంప్లైంట్ వచ్చిందేమో, జీకే గారికి ఫోన్ చేద్దాం, జీకే గారికి మెసేజ్ పెట్టేద్దాం అనుకుంటారేమో. అలా కాదండి, అందరికి వచ్చేది మీకు వస్తుంది. మీరేం స్పెషల్ కాదు కంపెనీకి. ఓకే, కంపెనీకి నాకు వచ్చే ప్రాబ్లం మీకు వస్తుంది. కాబట్టి ఒక్కొక్కరికి నేను చెప్పేది లేదు. కాబట్టి యూట్యూబ్లో చేస్తే పది మందికి యూజ్ ఉంటుంది. ఎప్పుడైనా మనం చేసేది ఏంటంటే మన వల్ల పది పది మందికి నష్టం కలగకుండా చూసుకోవడం. నేనైతే అదే చేస్తున్నా. కాబట్టి ఇక్కడ సబ్జెక్ట్ నేను నాలెడ్జ్ ఇస్తున్నప్పుడు సబ్జెక్ట్ మీరు నేర్చుకోండి, పది మందికి నేర్పించండి.
అదే చెప్తున్నానండి, మళ్ళీ మీరు అదే సబ్జెక్ట్ మళ్ళీ కామెంట్లు అడుగుతున్నారు. ఇందాక మీకు అదే చూపించాను, ఇక్కడ అదే కానీ నేను చూపించింది ఇందాక ఇందాక నేను చూపించింది అదేనా? దీని తర్వాత ఏమొస్తుంది, ఇది వస్తుంది. ఫస్ట్ ఇలా వస్తుంది. మీరు ఫేస్ చూపించిన అంత పర్ఫెక్ట్గా చేసినా, ఐడెంటిటీ డీటెయిల్స్ అన్నీ ఇచ్చినా సరే your submission has been declined అంటే మీరు చూపించింది ఏదో తేడా పడుతుంది, అవ్వలేదు అని చెప్పి డిక్లైన్ అయిపోతుంది. ఓకే, డిక్లైన్ అయిపోయిన తర్వాత మీకు ఆరెంజ్ కలర్ ఇలా వస్తుంది. కాబట్టి ఈ రకంగా వచ్చినప్పుడు మనం చేసేది ఏం లేదు ప్రజెంట్. నేను చెప్పేది ఏంటంటే Kyc ఎవరైతే ప్రజెంట్ చేస్తున్నారో ఒక్కసారి మాత్రం ఫేస్ చూపించండి. మీకు ఈ రకంగా వచ్చింది అనుకోండి, మళ్ళీ ఒక రోజు ఆగిన తర్వాత ట్రై చేయండి, అదే రోజు వద్దు. ఎందుకంటే రెండు సార్లు చేస్తే ఈ రకంగా వచ్చేస్తుంది. ఇది వచ్చిందంటే దీన్ని సపోర్ట్ ఎలా చేయాలి అంటే మనకు అర్థం కావట్లా. ఓకే, దీనికి సపోర్ట్ ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది ఎవరి దగ్గర ఆన్సర్స్ లేవు, కాబట్టి మనం ఏం చేయలేం. నెక్స్ట్ మూడోది వచ్చేసి చాలామంది అకౌంట్స్ అనేవి నేను మార్నింగ్ కూడా చెప్పాను వీడియోలో, పంతొమ్మిది తారీఖు ఈరోజు మార్నింగ్ వీడియోలో కూడా చాలా వరకు క్లియర్గా స్క్రీన్ షాట్లు సహా చూపించాను. ఒకవేళ ఓపుకుంటే చూడండి, ఇంకా మీకు బెస్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చే అవకాశం ఉంది. ఓకే, పొద్దున్న ఏదైతే సబ్జెక్ట్ చెప్పానో ఆ సబ్జెక్ట్లో క్వశ్చన్లు అడగకుండా చెప్పిన దాన్నే మళ్ళీ వచ్చి అడుగుతున్నారు కామెంట్స్. మరి ఎంతమందికి రిప్లై ఇవ్వమంటారు? నాకైనా ఇవ్వకపోతే నాకు రిప్లై ఇవ్వాలి, నాకు రిప్లై ఇవ్వాలని ఫోన్లు చేస్తారు. నెంబర్ ఇవ్వడం పాపం అండి, మంచి చేయడం చెడు అవుద్ది ఇక్కడ. ఓకేనా, ఇక్కడ మంచి చేయడం చెడు అవుతుంది. లక్ష్మణ్ రెడ్డి గారు టుడే Kyc కంప్లీటెడ్ స్మూత్లీ అంటున్నారు. ఆయనకి మంచిగా జరిగిందంటే హ్యాపీ, నాకు కూడా. అలాగా జరిగిన వాళ్ళు జరిగిందని, జరగని వాళ్ళు జరగలేదని కింద కామెంట్స్లో పెట్టినట్టయితే చాలామంది తెలుస్తుంది. ఓకే, Kyc కంప్లైంట్ ఎంతమంది కేవైసీలు అయినాయి అది పెట్టండి, కేవైసీలు ఎవరికైతే ఇలా బ్లాక్గా వచ్చిందో అది పెట్టండి. అదే దాంతోపాటు మెయిల్ ఐడి ఎంతమందికి అయితే లేట్గా అయినా సరే, అంటే పది రోజుల తర్వాత మీకు మెయిల్ వచ్చింది అయినా సరే మీరు దాని మీద క్లిక్ చేసినా పని చేసింది అనుకోండి, పని చేస్తుందని పెట్టండి. అలాగే పని చేయకపోతే పని మీ యొక్క అనుభవాలన్నీ కూడా కామెంట్స్లో పెట్టండి. ఓకే, ఇప్పుడు మీరే సపోర్ట్ టీం అన్నమాట, మన ఫౌండర్స్ అందరికీ మీరే సపోర్ట్ టీం, నేను కాదు. ఎందుకంటే నాకు ఎంతవరకు తెలుసు అంతవరకు నేను వీడియోలో చెప్తా, బట్ నాకు తెలియని కూడా మీ దగ్గర సబ్జెక్ట్ ఉండొచ్చు కదా, ఎందుకంటే అందరికీ నేనే చేయను కదా. ఓకేనా, అందరికీ నేనే చేయను, నా మీద నేను ప్రయోగాలు చేసుకుంటా, వేరే వాళ్ళ మీద చేయడానికి నేను ఇష్టపడను ఎప్పుడు కూడా. మంచి అయినా చెడైనా నా అకౌంట్ల మీద నేను ప్రయోగాలు చేసుకుంటా, వేరే వాళ్ళ మీద చేయను మాట. ఓకేనండి, మీకు క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. కేవైసీలు కొంతమందికి అయితేనే, చాలామందికి అవట్లా. అలాగే మెయిల్ ఐడీలు కూడా కొంతమందికి అయితేనే, చాలామందికి అది రెస్పాండ్ అవ్వట్లా, మెయిల్ రావట్లా, మెయిల్ వచ్చినా పని చేయట్లా, ఇవన్నీ కంప్లైంట్స్ ఉన్నాయి. దానికి ప్రజెంట్ మీ దగ్గర ఏమైనా పరిష్కారం ఉందా జీకే గారు అంటే, నా దగ్గర పూర్తిగా దానికి సంబంధించిన ఏదైతే పరిష్కారం ఉందో అది లేదు. ఎందుకు లేదంటే అక్కడ కంపెనీ సైడ్ ప్రాబ్లం అయితే నేను కానీ మీరు కానీ ఏం చేయగలరు, అంతే కదా. కొంతమంది కేవైసీలు అవుతున్నాయి అంటే చాలా హ్యాపీ, కామెంట్స్లో కూడా పెడతా ఉన్నారు చాట్లో. కొంతమందికి అవ్వట్లేదు, వాళ్ళు గమనించాలి. అది వచ్చింది ఒక రోజు ఆగిన తర్వాత మళ్ళీ దానికైనా పరిష్కారం ఉంటుందో లేదో చెక్ చేసిన తర్వాతే ఉంటుందన్నమాట. ఓకేనా, thank you అండి. వీడియో అయిపోయిన తర్వాత కూడా ఎవరైతే ఇప్పుడు నాకు కామెంట్ చేశారో వాళ్ళు వీడియో అయిపోయిన తర్వాత కూడా కామెంట్ చేయండి, మిగతా వాళ్ళకి ఒక క్లారిఫికేషన్ ఉంటుంది. ఎవరైనా డౌట్ అడిగినప్పుడు కుదిరినంత వరకు ఎవరైతే కామెంట్ చూస్తున్నారో స్పందించండి, మీకు తెలిసిన వాళ్ళకి ఆన్సర్ ఇవ్వండి. దానివల్ల మీరు ఒక పది మంది ఫౌండర్లకి ఉపకారం చేసే వాళ్ళు అవుతారు. ఎందుకంటే అందరికీ నేనే రిప్లై ఇవ్వాలంటే కొన్నిసార్లు అవ్వచ్చు, అవ్వకపోవచ్చు అన్నమాట. కొంతవరకు మీరు కూడా చేసినట్టయితే వాళ్ళకి హెల్ప్ అవుతుంది. ఓకే, మళ్ళీ మనం సాయం చేసుకోవాలండి, ఎవడో మనం సాయం చేయడు. ఓకేనండి, మళ్ళీ మనం సాయం చేసుకోవాలి, ఎవడో కూడా మనం సాయం చేయడు. మీకు నేను సాయం చేస్తాను యూట్యూబ్ ద్వారాను కామెంట్స్ ద్వారా మాత్రమే నేను సాయం చేయగలను. పర్సనల్గా ఫోన్ కాల్స్ కానీ వాట్సాప్లో కానీ అవ్వదు. ఎందుకంటే నా వర్క్ నా బిజినెస్ నేను చూసుకోవాలి కదండి. ఫుల్గా పొద్దునుంచి రాత్రి దగ్గర రిప్లైలు ఇచ్చుకుంటూ ఫోన్లో మాట్లాడాలంటే కష్టం కదా. దయచేసి అర్థం చేసుకుంటూ ఫాలో అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. రేపు మార్నింగ్ ఇంకేమైనా డీటెయిల్స్ నాకు వస్తే ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. మార్నింగ్ వీడియో కూడా చూసేయండి. ఇప్పుడే ఎవరైతే వీడియో చూసారో మార్నింగ్ వీడియో చూడండి, ఈ వీడియో ఆ వీడియో కూడా షేర్ చేయండి. Thank you.